హలో గాయస్, అందరికీ నమస్తే. మేమైతే ఈరోజు కర్నూలు కలెక్టర్ ఆఫీస్ని ముట్టడి చేస్తున్నాము. చెప్పు వా, ఎక్కడికి?
కర్నూలు కలెక్టర్ ఆఫీస్ ముట్టడికి.
ఎందుకు?
మా ఊరిని ఆల్రెడీ మండలంగా ప్రకటించినారు పైనుంచి. దాన్ని కొంతమంది నాయకులు ఫోర్త్ ప్లేస్లో పెట్టేసినారు. దానివల్ల పోరాటము ప్లస్ అడగడానికి ఎందువల్ల జరిగింది, ఇది ఏమి లేదని అడగడం.
అంటే మీ ఊరికి ఏం కావాలా?
మా ఊరు మండలం కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
మీ ఊరు మండలం కావాలా? ఎవరు పోతున్నారు కొద్దిగా?
మా యూత్ అంతా పోతుంది బా.
యూత్ ఇది చెప్పండి గాయస్,
బ్లాక్ స్పాట్ అంట బా.
మా ఊరి మా ఊరు పెద్దతుంబలం గ్రామానికి గత ముప్పై సంవత్సరాలుగా అన్యాయం జరుగుతూనే ఉంది. అర్హత గల గ్రామాన్ని మండలం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇంతవరకు చేయడం లేదు. ఇప్పుడు మళ్ళీ మనకు అన్యాయం జరిగింది. అందుకోసం పోరాడానికి మేము కర్నూలు కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోతున్నాము. ఇంకా ఎక్కడికైనా పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాము. మాకు మా యూత్ సపోర్ట్ ఉంది, మా యొక్క గ్రామ నాయకుల సపోర్ట్ ఉంది, గ్రామ ప్రజల సపోర్ట్ ఉంది, ఇంకా పదహైదు గ్రామాల సపోర్ట్ ఉంది మాకు.
చెప్పండి మోహిత్ గారు.
ఈరోజు ఈరోజు పెద్ద తుంబళం నుంచి మనము ఒక నలభై నుంచి యాభై మంది కర్నూలు కలెక్టరేట్ కలెక్టరేట్ ముట్టడి చేయడం జరుగుతుంది. సో ఒక రీజన్ ఏంటంటే మన అణగారిన పెద్ద తుంబళం గ్రామాన్ని మండలం చేయలేకపోవడానికి ఒక రీజన్. పెద్ద హరిమాణం వచ్చింది కానీ మన పెద్ద తుంబళంకి మండలం రాలేదు. ఆ హోదా తీసుకురావడానికి మనం పోతున్నాము. దీని ద్వారా మనం అందరము సపోర్ట్ చేయాల్సిందే కోరుతున్నాం.
చూడండి గాయస్, మా ఊరిని అయితే దాదాపు ఇదొక వెహికల్, ఇదొక వెహికల్, అండ్ ఆల్సో ఇక్కడ ఒక మూడు వెహికల్స్ నిలబడినాయి. ఇంకో రెండు వెహికల్స్ కూడా వచ్చే ఉన్నాయి. అండ్ ఆల్సో చిన్న తుంబలం నుంచి కూడా ఇంకో వెహికల్ వస్తుంది. సో ప్రజెంట్ అయితే ఒక ఏడు నుంచి ఎనిమిది వెహికల్స్లో మేమైతే కర్నూలుకి బయలుదేరుతున్నాము. మా యువత ఫుల్ హుషారుగా ఉంది గాయస్. ఒక్కసారి మన నినాదం చెప్పండి గాయస్.
పెద్దతుంబలం మండలం కావాలి, ఆదోని జిల్లా కావాలి.
మండలం కావాలి,
ఇంకోసారి,
పెద్ద తుంబలం మండలం కావాలి, ఆదోని జిల్లా కావాలి.
ఇంకోసారి,
పెద్ద తుంబలం మండలం కావాలి, ఆదోని జిల్లా కావాలి.
జోష్ జోష్.
పెద్ద తుంబలం మండలం కావాలి, ఆదోని జిల్లా కావాలి.
Right right, thank you guys, thank you.
ఖచ్చితంగా ఈ పోరాటాన్ని ఆపేదే లేదు. ఖచ్చితంగా మండలాన్ని సాధించేంత వరకు ఈ పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం. ఎంతవరకైనా వెళ్తాం.
పెద్దతుంబలం గ్రామాన్ని మండలం చేయాలని ఈరోజు ఊర్లో నాయకులు, గ్రామ ప్రజలు, యూత్ అందరు కలిసి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అసలు మన ఊరు పెద్దతుంబలం మండలం కావడానికి అర్హతలు ఏమున్నాయి అని చెప్పేసి ఆలోచిస్తే మన ఊర్లో దాదాపు చుట్టుపక్కల పదహైదు గ్రామాల నుంచి సపోర్ట్ ఉంది. వాళ్ళు దైనందిన చర్యల కోసం మన ఊరి మీద ఆధారపడి ఉన్నారు. బ్యాంకింగ్ సేవల కోసం కానీ, ఏదైనా కానీ రెవెన్యూ సేవల కోసం, విద్య, వైద్యం, ప్రైమరీ స్కూలు, తర్వాత హై స్కూలు, హాస్టల్ ఉండేది.
విద్య, వైద్యం.
హాస్టల్ ఇప్పుడు తీసేసినారు. ఆ హాస్టల్ కూడా రావాల్సిన పరిస్థితి ఎంతైనా కానీ ఉంది. ఎందుకు ఇక్కడ చేయాల్సి వస్తుందంటే పెద్ద విలేజు, దాదాపు పదహైదు వేల గ్రామం, పదహైదు వేల మంది జనాభా ఉంది. ఇక్కడ అందరూ రోజువారీ కూలీలే. ఏ అందరూ ఏమంటారు భూస్వాములు ఎవరు లేరు. వాళ్ళు ఏమన్నా వాళ్ళ అవసరాల కోసం మండల కేంద్రానికి ఇరవై కిలోమీటర్ల దూరం ఉన్న ఆదోనికి వెళ్లాల్సి వస్తుంది. అదే మండలం మన పెద్ద తుంబలం అయితే వాళ్ళు ఏమో ఇక్కడే చేసుకోవడానికి ఉంటుంది, వాళ్ళ అభివృద్ధి జరుగుతుంది. అదిగాక ఆదోని అనేది నలభై గ్రామాలతో కూడిన అతిపెద్ద మండలం. ఆదో కర్నూలు డిస్టిక్లోనే కాకుండా మన ఓ హోల్ ఏపీలోనే అతిపెద్ద మండలం ఏపీ ఆదోని. దీన్ని మూడు మండలాలుగా చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము అడుగుతున్నాము. ఆ మండలం చేయడానికి అన్ని అర్హతలు ఉన్న పెద్ద తుంబలాన్ని విస్మరించి పెద్ద హరివాణం చేయడం మాకు ఆశ్చర్యకరంగా ఉంది. ఆ పెద్ద హరివాణం మండలం కావడం మాకు కూడా సంతోషమే. దాంతోపాటు మా పెద్ద తుంబలం కూడా చేసి ఉంటే ఇంకా ఆనందించే వాళ్ళము. ఇక్కడ ప్రజల ఆకాంక్ష. అదిగాక మన పెద్ద తుంబలం విలేజ్కి చారిత్రక నేపథ్యం ఉంది. నాలుగో శతాబ్దంలో కూడిన రాములవారి గుడి ఉంది, జైన్ టెంపుల్ ఉంది. అది కాక సెక్యులర్ విలేజ్. ఇన్ని ఉన్నా కూడా నాయకులు కానీ అధికారులు కానీ మన పెద్ద తుంబలం విలేజ్ని ఎందుకు విస్మరించారో అర్థం కావడం లేదు. సో ఈ పోరాటానికే, మండల సాధనకై పోరాటం మనం అందరం కర్నూలు వెళ్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మండలం సాధించి తీరుతాం. దీంట్లో ఎటువంటి తగ్గే ప్రసక్తే లేదు.
Thank you.